వైసీపీ పాలనలో తమ సీఎం జగన్ సింగిల్ గా వస్తాడని ఫ్యాన్ పార్టీ నాయకులు చెప్పుకున్నట్లే గతంలో అసెంబ్లీ సీట్లు 151కి నేడు 11, భవిష్యత్తులో జగన్ సింగిల్ గా మిగిలిపోతాడని, అది కూడా కష్టమై జీరోలో కలిసిపోతాడని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం భానుప్రకాష్ మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ గతంలో జగన్మోహన్ రెడ్డి ఆయన ప్యాలెస్లో చేసే ఎంజాయ్ నేడు పర్మనెంట్గా సింగిల్గా సింహంలా చేసుకోవచ్చని వ్యంగ్యాస్త్రాలు విసిరారు. ఏపీని అవినీతి అంధకార ఆంధ్రప్రదేశ్గా జగన్ మిగిల్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని దోచుకు తిన్న జగన్ గూండాల అరాచకాలను ప్లేకార్డుల రూపంలో తిరుపతి ప్రెస్ క్లబ్లో ప్రదర్శనగా చూపారు. జగన్ ఇప్పుడే అంతర్జాలంలో పెట్టిన ట్విట్టర్ని చూస్తే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని విమర్శించారు. ప్రజల మధ్యకు రాలేని జగన్కు ట్విట్టరే సరైనదని కితాబిచ్చారు. కార్యక్రమంలో వరప్రసాద్, పొనకంటి భాస్కర్, మల్లా కుప్పం శేఖర్, జైరాం తదితరులు పాల్గొన్నారు.
విధ్వంస పాలన చంద్రబాబు నాయుడు మొదలుపెట్టాడు. ఇది ఎంతవరకు వెళ్తుంది, దీనికి అందరూ మద్దతు ఇవ్వాలని. నువ్వు చేసింది ఏమయ్యా? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు చేసింది ఏమయ్యా అని అడుగుతున్నాం. భారతీయ జనతా పార్టీ నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు చేసింది ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు? మొదటి రోజు నుంచి విధ్వంసంతో తన పరిపాలన మొదలుపెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. నువ్వే ఈరోజు నీతులు చెప్పేది. దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది మిత్రులారా. ఆయన ట్వీట్లు చూస్తా ఉంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. మొదటి రోజే తన కార్యాలయాన్ని కొట్టేశారంట. నువ్వు ఎక్కడ కట్టావు తన కార్యాలయాన్ని? ఇరిగేషన్ ల్యాండ్లో కదా. నువ్వు చేస్తే ఒప్పు, మిగతా వాళ్ళు చేస్తే తప్ప. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసావు? నీ గూండాలు, నీ మనుషులు ఆంధ్రప్రదేశ్ని దోచుకు తిన్నారు కదయ్యా. ఆంధ్రప్రదేశ్ని దోచుకు తిన్నారు మీరు. మీరు మాట్లాడే నైతిక హక్కు కోల్పోయారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇచ్చినటువంటి అధికారాన్ని, ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని 151 స్థానాలు ఇస్తే మీరు ఏం చేశారు?
మారాల.
క్రాస్ ఉంది, ఏం చేయడం సారీ సరిపోతుంది, సరిపోతుంది, బాగానే ఉంది.
ఆంధ్రప్రదేశ్ని అవినీతి ప్రదేశ్గా, ఆంధ్రప్రదేశ్ని అరాచక ప్రదేశ్గా, ఆంధ్రప్రదేశ్ని అప్పుల ప్రదేశ్గా, ఆంధ్రప్రదేశ్ని అంధకార ప్రదేశ్గా మార్చినట్టు
5 మంది వస్తాను.
లాస్ట్ మళ్ళీ ఒకసారి
మీరు ఈరోజు నీతులు చెప్తారు. మొత్తం మీరు కానీ గమనించినట్టయితే అదే దగ్గరుండి మీరే తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని ఆనందించారు కదా. ఆంధ్రప్రదేశ్లో జరుగుతుండే ఆగడాల్ని చూసి ఆనందించారు. కొందరు జైల్లో పెట్టి కొట్టించారు, మీ పార్టీ వాళ్ళే కొట్టించారు. మీ పార్టీ ఎంపీనే జైల్లో పెట్టి దాన్ని లైవ్ లో చూసి కొట్టించారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి మీ మీద. ఒక శాడిస్ట్ ప్రభుత్వం, శాడిస్ట్ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు రాజ్యమేలారు. శాడిస్ట్ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు రాజ్యమేలాడు. ఈరోజు మీరు కానీ గమనించినట్టయితే అధికారం ఉన్నప్పుడు మొత్తం వ్యవస్థని, ఇది కూడా చూడండి, వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేశాడు. వ్యవస్థలన్నింటినీ మొత్తం బాస్గా ఆయన కూర్చొని వ్యవస్థలు మొత్తం అందరినీ దోచుకు తిన్నారు.
వాట్సాప్ పెట్టింది చూడు బాబు, పైన వాట్సాప్ పెట్టాను, వెళ్తాను.
రివర్స్ సీఎంకి అన్ని రివర్స్ గుర్తొస్తుంది ఇప్పుడు.
అదే ఇప్పుడు కొట్టడాలు ఉన్నాయి చూడు బాబు.
నిన్న కూడా మిత్రులారా అసెంబ్లీకి ఎలా వెళ్ళారు తెలుసా?
బాంకాట్ ఇది అత రవి వెళ్ళిపోయింది ఆల్రెడీ.
ఆయన వెనకాల గేట్ నుంచి వెళ్ళాడు ఆయన.
ఇది ఇప్పుడు నడుస్తాను లైఫ్.
వాస్తవం ఇది, వెనకాల గేట్ నుంచి. ఎందుకంటే అక్కడ ఏదైనా ఇబ్బంది ఉంటుందేమో, నువ్వు పరిపాలన సరిగ్గా ఇచ్చినంటే, నీ పాలన బాగుంటే నువ్వు ధైర్యంగా ప్రజలు తిరిగేవాడివి. అధికారంలో ఉన్నప్పుడు తిరగలేని పరిస్థితి, ఇదో ప్రతిపక్ష హోదా కూడా లేదు నీకు. ఈరోజు కూడా నువ్వు తిరిగే పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు ట్వీట్లకే పరిమితం అయిపోతావు. జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ ట్వీట్లు చేసుకునే దానికే పరిమితం అయిపోతారు తప్ప, ఇంతకుముందు ఏదో తాడేపల్లి ప్యాలెస్ కూర్చొని ఆడుకుంటున్నారని చెప్పి నీ మీద చాలా విమర్శలు ఉన్నాయి. తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని ప్రజాపాలన మర్చిపోయి నువ్వేదో ఆడుకుంటున్నావు అని చెప్పి ప్రజల నుంచి చాలా విమర్శలు ఉన్నాయి సోషల్ మీడియాలో నీ గురించి. ఆఖరికి అదే పరిమితమయ్యే అవకాశం నీకు ప్రజలు ఇచ్చారు. కాబట్టి ట్వీట్కే పరిమితం అవుతున్నావే తప్ప ప్రజాక్షేత్రంలో వచ్చి నువ్వు మాట్లాడే అర్హత కోల్పోయావని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రజాక్షేత్రంలోకి వచ్చి మాట్లాడే అర్హత కోల్పోయాడు జగన్మోహన్ రెడ్డి. 11 స్థానాలకే పరిమితం చేశాడు. ఇంకోటి చెప్పాడు, రాబో ఎన్నికల్లో సింగిల్ డిజిట్ పరిమితం చేస్తాడంట. 2019లో నీది ఎంతయ్యా? 151. 2024లో నీదెంతయ్యా? 11. 11. మళ్ళీ 2029కి 1కి వస్తావా, 0 అవుతావా? 1కి వస్తావా, 0 అవుతావా జగన్మోహన్ రెడ్డి గారు? నాకైతే అనుమానం ఆ ఒకటి కూడా ఇవ్వరేమో అని చెప్పి, సింగిల్ డిజిట్ కూడా నీకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇవ్వరేమో అని చెప్పి నాకైతే అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే నీ మీద అంత ద్వేషం పెంచుకున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మాకొద్దు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక ఆలోచనకి, ఒక భావనకి రావడం జరిగింది. అందులో భాగంగానే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఈ తీర్పు ఇవ్వడం జరిగింది.
చెప్పిన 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 రవీనా
ఒక దుర్మార్గపు పాలన, ఒక ధృతరాష్ట్రుడి కౌగిలి, ఎవరిని పట్టుకుంటే వాళ్ళు బస్ అయిపోయినారు, ఎవరిని పట్టుకుంటే వాళ్ళు అయిపోయినారు వాళ్ళ కథ అంతా.
చంద్రబాబు పొగుడుతా అన్న మా వాడిని రేంజ్లో నేనాను మరీ అంత అభిమానం వద్దు నాకు.
నీ కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి ఎవరెవరు డ్యాన్సులు వేశారో అందరినీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంటికి పంపించారు.
అదే
ఇకనైనా సరే
చంద్రబాబు భజన స్టార్ట్ చేసి
అయిపోయింది.
నోరు అదుపులో పెట్టుకొని, నోరుని అదుపులో పెట్టుకొని ఏది అవసరమో రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి అది మాట్లాడితే మంచిదని చెప్పి భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇస్తాను.
నువ్వు నిలబడితే బాగుంది. మధ్యలో ఏమన్నా ఈ దూరం గుర్తు చేస్తే అతను గొప్ప అయిపోతారు.
కొన్ని వందల మంది సలహాదారులు పెట్టుకొని అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా సరే ఒక్కరి సలహాదారు మాటలు విన్నావా నువ్వు?
వినలేదే. ఈరోజు ట్వీట్ చేస్తున్నాడు, దీనికి మద్దతు కావాలంటే ఆయనకి.
డోర్
ఎవరే నీకు మద్దతు ఇచ్చేది?
డోర్
నీకు ఎవ్వరు మద్దతు ఇచ్చే పరిస్థితి లేదు. నువ్వు అందరినీ కోల్పోయావు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అందరినీ కోల్పోయారు. మీతో పాటు నడిచేదానికి, మీతో పాటు ఉండేదానికి మీ పార్టీలో నుండి వారే భయపడుతున్నారు, మీ పార్టీలో ఉన్నట్టే భయపడుతున్నారు. తొందరలోనే జగన్మోహన్ రెడ్డి పార్టీ వైసీపీ కూడా ఖాళీ అయిపోయే ప్రమాదం ఉంది. జగన్మోహన్ రెడ్డి పార్టీ కూడా ఖాళీ అయిపోయే ప్రమాదం ఉంది. నీ పక్కన నిలుచుకునే దానికి కూడా మనుషులు కరువు అవుతారు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఒంటరి వాడివైపోతావు. సింహం సింగలకు వస్తుంది, సింగలకు వస్తుంది అంటున్నారు కదా. తదాస్తు దేవతలు పైన ఉన్నారేమో, తదాస్తు దేవతలు పైన ఉన్నారు కాబట్టి వారు దీవెనలు ఇచ్చినారు. రాబో రోజుల్లో నువ్వు ఒంటరిగానే మిగిలిపోతావు, నువ్వు ఒంటరిగానే మిగిలిపోతావు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు నీకు ఆ విధమైనటువంటి గుణపాఠం ఇచ్చారు. ఆ విధంగా నీకు ప్రజాక్షేత్రంలో తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని వైఖరి పట్ల మేము వారు ఇచ్చినటువంటి ట్వీట్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ట్వీట్కే పరిమితమైనటువంటి జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఈ 5 సంవత్సరాలు ఇంకా రాబో రోజుల్లో కూడా దాంట్లోనే గడుపుకోవాలని చెప్పి మేము దాంట్లోనే ఉంటామని చెప్పి మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి ఈ 5 సంవత్సరాల కాలంలో ఎన్డీఏ కూటమి మంచి పరిపాలన ఇవ్వాలని చెప్పి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు పడినటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించాలని చెప్పి మేము ఒక ఆలోచనతో ముందుకు పోతున్నాం. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో అన్ని విధాల సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉంది. శాఖల వారీగా గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు, గత ప్రభుత్వం ఖర్చు పెట్టినటువంటి ప్రతి పైసాపై మేము లెక్కదీస్తున్నాం. రాబో రోజుల్లో ప్రజల ముందు పెట్టబోతున్నాం. ఆ ప్రభుత్వం చేసినటువంటి ఆగడాల్ని ప్రజాక్షేత్రంలో ప్రజల ముందు పెట్టబోతున్నాం. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి ప్రదేశ్గా తీర్చిదిద్దాలనే సంకల్పంతో భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన మేము కంకణబద్దులై పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళా మళ్ళా మేము వార్న్ చేస్తున్నాం, నోరు అదుపులో పెట్టుకో, చేతుల్లో కూడా అదుపును పెట్టుకో. చేతులు ఉన్నాయి కదా, వేళ్ళు ఉన్నాయి కదా అని చెప్పి ఇన్ని రోజులు బటన్ నొక్కాం కదా అని చెప్పి ఫోన్ మీద కూడా ఇష్టం వచ్చినట్టు నొక్కితే జరగబో పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా సరే నీ పరిధి ఎంతో అంత తెలుసుకొని వ్యవహరించని చెప్పి భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తారు.